మన లైఫ్లో ఏదైనా సమస్య వస్తే అయ్యో దేవుడా ఈ సమస్య నాకే ఎందుకు ఇచ్చావు, నేనేం పాపం చేసినాను అని ఏడ్చుకుంటూ కూర్చుంటాం. ఏదైనా వస్తువు పోతే అయ్యో మంచి వస్తువు పోయింది, అది లక్కీ వస్తువు దొరకలేదు, ఇక నేను బతికి వేస్ట్, నా జీవితం వేస్ట్ అని ఏడ్చుకుంటూ కూర్చుంటాం. కానీ ఈ వీడియోలో ఒక అతను గురించి చెప్పబోతున్నాను. మీరు అది చూసాక లైఫ్లో ఎంత పెద్ద సమస్య అయినా మీకు చాలా చిన్నదిగా అనిపిస్తుంది. ఆ ఇంతే కదా, ఏ ఏం కాదు అని లైఫ్లో మీరు ముందుకు సాగుతూ ఉంటారు, సక్సెస్ సాధిస్తారు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీ లైఫే మారిపోతుంది. Welcome to Jeevitha vijaya rahasyalu YouTube channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? రైట్, హ్యాపీగా ఉండండి, ఆల్వేస్ సంతోషంగా ఉండండి, బిందాస్గా ఉండండి. ఏమైతే చూసుకుందాం అంతే కదండి. రైట్ ఫ్రెండ్స్, Karoly Takacs పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో షూటర్, అతను ఒలింపిక్స్లో షూటర్కి పాల్గొనబోతున్నాడు. దేశం మొత్తం అతని మీద అన్ని ఆశలు పెట్టుకుంది. అతని షూటింగ్ ఎట్లా అంటే, షూటింగ్లో బుల్లెట్ కొట్టాడంటే డైరెక్ట్ టార్గెట్లా తగలాల్సిందే. అతను వస్తున్నాడంటే ఆ బుల్లెటే గజ గజ వణుకుతుంది. అయ్యో వచ్చిండయ్యా కరోలి వచ్చాడు, ఇక మనం టార్గెట్కి వెళ్ళాల్సింది, లేకపోతే వద్దడు, పదిసార్లు మనతోని చేపిస్తాడు అని బుల్లెట్ కూడా గజ గజ వణుకుతుంది. అలాంటి అతను ఒకసారి ఆర్మీ ట్రైనింగ్లో ఢాప్ అని బాంబు పేలింది. ఏమైంది? అతను కుడి చేయి పోయింది ఆ ఇన్సిడెంట్లో. ఇక ఆ దేశం మొత్తం బాధపడుతుంది. అతను హాస్పిటల్లో పడ్డాడు. అందరూ పరామర్శించడానికి వెళ్ళి, అయ్యో కరోలి నీ పని అయిపోయింది అంతే, నువ్వేం చేయలేవు, ఇప్పుడు ఏం నువ్వు ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేయలేవు, అంతే నీ పని కథమైంది నీ పని అంటుంటే ఆయన చెవులో ఏం వినిపించుటలేడు. కుడి చేయి పోయింది. అతను ఎడమ చేయి గురించి ఆలోచన చేస్తున్నాడు. కుడి చేయి పోతే ఏంటి, ఎడమ చేయి అయితే ఉంది కదా, దాంతో నేను పార్టిసిపేట్ చేస్తా అని. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేశాడు. ఆ ఎడమ చేత్తోని ఏదైతే ప్రాక్టీస్ లేదో ఆ చేత్తోని ప్రాక్టీస్ చేయడం చేయడం ప్రారంభించాడు. కుడి చేతితో ప్రాక్టీస్ ఉంది, ఎడమ చేతిని ఎప్పుడు చేయలేదు. కానీ కుడి చేయి బాంబ్ బ్లాస్ట్లో పోయింది. కానీ ఇంత కూడా మైండ్లో టెన్షన్ పెట్టుకోకుండా ఎడమ చేతితో బాగా ప్రాక్టీస్ చేశాడు. మళ్ళీ బుల్లెట్కి భయం పుట్టుకున్నా, అయ్యో మళ్ళీ వచ్చేసాడు నాయన, ఆయన ఈయన కొట్టిందే టార్గెట్, మనం పోవాలి లేకపోతే వద్దడు అని బుల్లెట్ కూడా గజ గజ వణకడం స్టార్ట్ చేసింది. ఇక మంచిగా ప్రాక్టీస్ చేశాడు. తర్వాత హంగేరీలో ఆ దేశంలో ఒలింపిక్స్ జరగబోతుంటే అక్కడ వెళ్ళాడు. వెళ్తే అందరూ చూసి ఆయన వచ్చాడు, ఓహో మనని ఎంకరేజ్ చేయడానికి వచ్చారు పాపం అని అడిగాడు. ఎంకరేజ్ చేయడానికి వచ్చావా అంటే అతను ఏమన్నాడు, కరోలి లేదు ఎంకరేజ్ చేయడానికి రాలేదు, నేను మీతో పోటీ పడడానికి వచ్చానన్నారు. అందరికీ షాక్ అయింది. ఒక్క చెయ్యి ఎడమ చేయి పెట్టుకొని ఒక చెయ్యి పోయింది అయినా మనతో పోటీ పడతాడా? సరే అన్నారు. పోటీ పడ్డాడు, వాళ్ళతో గెలిచాడు. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ కొట్టాడు. తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో ఇంకో గోల్డ్ మెడల్, రెండు గోల్డ్ మెడల్ కొట్టాడు. ఆ అదే ఎడమ చేతితో కుడి చేతి బాంబ్లాస్ట్లో పోయింది. కానీ ఇంత కూడా మైండ్లో ఫికర్ పెట్టుకోలేదు, చెయ్యి పోయింది కదా ఒకటి అని. అంత గొప్ప ఘన విజయం సాధించాడు. చూసారా ఫ్రెండ్స్, మనకు ఎక్కడానా నడిచిపోయి వస్తే నెక్స్ట్ డే మనం అబ్బా నా కాలు నొప్పి, నేను ఇంట్లో ఏమైనా తీసుకురా పంపిస్తా, అబ్బా ఉండు నా కాలు నొస్తుంది, నాకు చేతనవుతుంది, రేపు పోతా, ఫుల్ ఈరోజు కష్టపడిస్తే రేపు అలసిపోయి పడుకుంటాం, ఆ రేపు పోదాం లేదు డుమ్మ కొడదామని. అలాంటి జీవితాలు మనది. అది కరోలీ టాకాక్స్ ఎంత కష్టపడ్డాడంటే మనకు ఒకవేళ చిన్న దెబ్బ తాకితేనే అబ్బా అబ్బా కుంటుకుంటూ నడుస్తాం. చేత ఒక్కటి ఏదైనా మనం చిన్నగా కాలిపోతేనే అబ్బా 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 అని పట్టుకొని కూర్చుంటాం. అతనికి ఒక కుడి చెయ్యి పోయింది, అయినా ఆయన భయపడలేదు. నేను సాధించాలి అనే దృఢ సంకల్పంతో సాధించాడు. రెండు గోల్డ్ మెడల్ గెలిచాడు. చూసారా ఫ్రెండ్స్, అస్తమానం మన దగ్గర లేనిది గురించి మనం ఆలోచన చేసి మనం టెన్షన్ పెట్టుకొని లైఫ్ పాడు చేసుకుంటాం. అతనికి చెయ్యి పోయినా ఒలింపిక్స్ అంటే ఎంత కష్టపడాలి, దాంట్లో రెండు గోల్డ్ మెడల్స్ గెలిచాడు. ఈ స్ఫూర్తిని మీరు తీసుకొని లైఫ్లో ఉన్న దాంట్లో మీ దగ్గర లేదు ఏడవ కంటే ఉన్న దాంట్లో మీరు ముందుకు నడవాలని ఈ వీడియో చేశాను. కామెంట్లో చెప్పండి, మీరు కూడా ఎలాంటి సమస్య వచ్చినా నేను భయపడను, ఆ కరోలీ టాకాక్స్ లాగా నేను కూడా ముందుకు వెళ్తాను, ఆ కష్టాన్ని దాటుకుంటూ వెళ్తాను అని కామెంట్ చేయండి నాకు. చూద్దాం ఎంతమందికి దమ్ముందో. కరోలీ టాకాక్స్ లాగా ముందుకు వెళ్తారా లేకపోతే చిన్న సమస్యకి అక్కడే కూలి పడతారా అనేది మీ చేతిలో ఉంది. నాకు కామెంట్ చేయండి. టాకాక్స్ లాగా మేము కూడా ఏ కష్టానికి భయపడం, ఎస్ I will win అని నాకు కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమందికి ఆ దమ్ముందో అది కూడా చూస్తా. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ఎంతమందికి అయితే అంతమందికి వీడియో లైక్ చేయండి. నెక్స్ట్ ఇలాంటి మోటివేషన్ వీడియోలో కలుద్దాం. ఓకేనా? Thank you.